నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు హైదరాబాద్లో జరగబోయే స్థానిక సంస్థల ఈ కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి. అంటే ఈ ఎన్నిక కొంత ఆసక్తిని రేపుతుంది. ఎందుకంటే తాజాగా 2 ఎమ్మెల్సీ స్థానాలు కూడా బీజేపీ ఖాతాలో వేసుకున్నటువంటి నేపథ్యంలో, ఇప్పుడు నేటితో నామినేషన్ల గడువు కూడా ముగుస్తున్నటువంటి నేపథ్యంలో, ఇట్లాంటి విషయంలో ఇప్పటి వరకు ప్రధాన పార్టీలు ఎలాంటి నిర్ణయాన్ని కూడా అధికారికంగా ప్రకటించకపోవడం కొంత పొలిటికల్ హీట్ను పెంచుతోంది. వాస్తవానికి బలాబలాల దృష్ట్యా అంతిమంగా పోటీలో ఎవరెవరు ఉండబోతున్నారు, మద్దతు విషయంలో ఏ పార్టీ ఎలాంటి వ్యూహాలతో ముందుకు రాబోతుంది అనేది కొంత కొత్త చర్చకు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్ దారితీస్తుంది. అంటే హైదరాబాద్ స్థానిక కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో 81 మంది కార్పొరేటర్లు, 29 మంది ఎక్స్ అఫీషియల్తో కలిపి 110 మంది ఓటర్లు ఉన్నారు. సో ఇప్పుడు ఎంఐఎంకి 49 ఓటర్లు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీకి 25, బీజేపీకి 22, కాంగ్రెస్కు 14 ఓట్లు ఉన్నాయి. అంటే ఇప్పుడు దీంతో బలాబలాలను బట్టి ఏ పార్టీ ఎలాంటి వ్యూహాలతో రాజకీయం నడపబోతున్నది కొన్ని గంటల్లోనే క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే హైదరాబాద్ ఎమ్మెల్సీ విషయంలో అధికారిక congress party ఎంఐఎం మధ్య చర్చలు ఫైనల్ అయిపోయినట్టుగా ప్రచారం జరుగుతోంది. ఇది ఖచ్చితంగా సిట్టింగ్ స్థానం కావడంతో తమకు మద్దతు ఇవ్వాలని, అలా చేస్తేనే జిహెచ్ఎంసీ మేయర్ ఎన్నికల్లో మేము కాంగ్రెస్కు సహకరిస్తామని ఎంఐఎం కొంత ఆఫర్ చేసినట్లుగా స్పష్టంగా టాక్ అయితే పొలిటికల్గా వినిపిస్తుంది. అయితే ఈ ఎన్నికల్లో తమకే మద్దతు ఇవ్వాలని హైదరాబాద్ మేయర్ పీఠం ఇచ్చేలా ఎంఐఎంను కాంగ్రెస్ కోరుతున్నట్లు తెలుస్తోంది. ఈ రెండు పార్టీల్లో ఎవరు డ్రాప్ అవుతారు, ఎవరు పోటీలో నిలుస్తారనేది అయితే మాత్రం ఉత్కంఠ స్టిల్ కంటిన్యూ అవుతుంది. కానీ ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. కానీ హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కోటా ఎన్నిక కొంత సమీపిస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర రాజకీయాల్లో మాత్రం బీజేపీ అభ్యర్థిని ప్రకటించి అందరికంటే దూకుడుగా క్లారిటీగా కొంత కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పుకోవాలి. అంటే భారతీయ జనతా పార్టీ తమ అభ్యర్థిగా సీనియర్ నేతగా ఉన్నటువంటి డాక్టర్ ఎన్ గౌతమ్ రావుని కొంత అధిష్టానం ఖరారు చేయటం, ప్రకటించడం. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ పార్టీ నాయకులు కార్యకర్తలతో వెళ్ళి నామినేషన్ కూడా దాఖలు చేసినటువంటి నేపథ్యంలో సో ఇప్పుడు హైదరాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం ఇప్పటికే షెడ్యూల్ 24వ తారీఖు విడుదల చేసింది. ప్రస్తుతం ఆ స్థానం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎమ్మెల్సీ ఎంఎస్ ప్రభాకర్ పదవీ కాలం ఏడాది ఒకటితో ముగుస్తుంది. దీంతో కొత్త ఎమ్మెల్సీ ఎన్నికకు ఏప్రిల్ 23న పోలింగ్ నిర్వహించబోతున్నారు. ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేయడంతో నియోజకవర్గ పరిధిలో ఎన్నికల కోడ్ కూడా కొంత అమల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు నామినేషన్ల స్వీకరణకు ఏప్రిల్ 4 వరకు గడువిచ్చింది. అయితే వచ్చిన నామినేషన్లు ఏప్రిల్ 7 వరకు పరిశీలిస్తారు. ఉపసంహరణకు 2 రోజులు అంటే ఏప్రిల్ 9 వరకు అవకాశం కల్పించబోతుంది ఎలక్షన్ కమిషన్. ఇక ఏప్రిల్ 23న ఉదయం 8 గంటల నుంచి 4 గంటల వరకు పోలింగ్ ప్రక్రియ జరుగుతుంది. అయితే ఏప్రిల్ 25న ఓట్ల లెక్కింపు చేపట్టి విజేతగా ఎవరు ఉంటారో వాళ్ళని ప్రకటిస్తారు. అయితే ఇటీవల జరిగినటువంటి 2 టీచర్ ఒక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ దూరంగా ఉంది. ఆ 2 స్థానాలు కూడా బీజేపీ ఖాతాలో వేసుకుంది. సో ఇప్పుడు ఓటమి పాలై పరువు పోగొట్టుకోవడం కంటే పోటీగా దూరంగా ఉండటమే మంచిదనే అభిప్రాయంతో బీఆర్ఎస్ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉందనే చర్చ బలంగా జరుగుతోంది. ఇప్పుడు కూడా అటువంటి ఆలోచనే చేస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో కూడా పోటీ దిగే అవకాశం లేదు, ఖచ్చితంగా తోక ముడిచిందని చెప్పుకోవాలి. సో మొత్తం మీద ఇప్పుడు హస్తం పార్టీ ఎంఐఎంతో కలిసి ఎంఐఎంకి వదిలేస్తున్నటువంటి ఆ సీటు ఖచ్చితంగా మరి ఎంఐఎం గెలుస్తుందా లేకుంటే బీజేపీ ఇక్కడ కొంత సత్తా చాటే అవకాశం ఉంటుంది. సో స్థానిక కోటా ఎన్నికల్లో ఎవరిది ఎమ్మెల్సీ, ఎవరు పై చేయి సాధిస్తారు? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.